ఆంధ్రప్రదేశ్ ఇంటెలిజెన్స్ డీజీగా కుమార్ విశ్వజిత్, విజయవాడ పోలీస్ కమిషనర్గా విహెచ్డి రామకృష్ణ నియమిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారుల మీద ఎన్నికల సంఘం రీసెంట్గా బదిలీ వేటు వేసిన సంగతి తెలిసిందే. వీరి స్థానాల్లో వేరే అధికారులు నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకి ముగ్గురేసి ఐపీఎస్ అధికారుల పేరుతో రీసెంట్గా ప్యానెల్ సమర్పించాలని సిఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. నిఘా విభాగ అధిపతి పోస్టు కోసం అదనపు డీజీ, అంతకంటే ఎక్కువ హోదా కలిగిన అధికారుల వివరాలను పంపాలని స్పష్టం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్యానెల్ను పరిశీలించిన తర్వాత ఈసీ తుది నిర్ణయం తీసుకుంది. కొత్తగా నియమితులైన అధికారులు బాధ్యతలు కూడా చేపట్టేశారు. దాని గురించి కూడా ఎన్నికల సంఘం ఆదేశించింది. ఏపీ ఇంటెలిజెన్స్ డీజీగా సీనియర్ ఐపీఎస్ అధికారి కుమార్ విశ్వజిత్ నియమిస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. తొంభై నాలుగు బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి అయిన కుమార్ విశ్వజిత్ ప్రస్తుతం అదనపు డీజీ ర్యాంకులో ఉన్నారు. ప్రస్తుతం ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయుల మీద వేటు వేసిన ఎన్నికల సంఘం ఆయన స్థానంలో కుమార్ విశ్వజిత్ నియమిస్తూ ఆదేశాలు జారీ చేసింది. తక్షణం ఇంటెలిజెన్స్ చీఫ్గా బాధ్యతలు తీసుకోవాలని కుమార్ విశ్వజిత్కి ఆదేశాలు ఇచ్చింది. గురువారం ఉదయం పదకొండు గంటల్లో బాధ్యతలు తీసుకోవాలన్నారు. వారు తీసుకున్నారు. మరోవైపు విజయవాడ సిపిగా రెండు వేల ఆరు బ్యాచ్కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి విహెచ్డి రామకృష్ణ నియమిస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. తక్షణం సిపిగా బాధ్యతలు తీసుకోవాలని కోరింది. అయితే ఈ కుమార్ విశ్వజిత్ అనేటువంటి వ్యక్తి ఎందుకు వచ్చారు ఈ స్థానంలోకి అని చూస్తే మీరు జగన్మోహన్ రెడ్డి ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద జరిగినటువంటి రాయి దాడి ఆల్మోస్ట్ అదొక three not seven attempt to murder కింద ఫైల్ చేశారు కాబట్టి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం జరిగినట్టు లెక్క. దీని వెనక ఇట్లాంటివి ఏదన్నా జరిగేటప్పుడు ఒక మత లేదా కుల సంఘర్షణలు కానీ, రాష్ట్రంలో ఉండేటువంటి ముఖ్యమంత్రి లేదా మాజీ ముఖ్యమంత్రి లేదా టాప్ లీడర్స్కి సంబంధించినటువంటి హత్యాయత్నాలు కానీ లేదా అటాక్లు కానీ వీటన్నిటికీ కూడా ఇంటెలిజెన్స్ చీఫ్లకి ముందే ఇన్ఫర్మేషన్ ఉండాలి. సో గతంలో ఉన్నటువంటి చీఫ్లు ఈ విషయంలో ఫెయిల్ అవటం, డిపార్ట్మెంట్ కూడా ఫెయిల్ అవటం, ఎందుకంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్లు చేసి మరీ రాష్ట్రంలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ కానీ, నక్సల్ యాక్టివిటీస్ కానీ, ఇందాక చెప్పినట్టు మత కుల సంఘర్షణలు కానీ, ఈ రకమైనటువంటి అటాక్లు ముఖ్యమంత్రి లేదా మాజీ ముఖ్యమంత్రుల మీద జరగబోయేటువంటి అటాక్ల గురించి ముందే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత వీళ్ళకు ఉంటుంది. కానీ ఆ విషయాన్ని వాళ్ళు మిస్ అయ్యారని, అందువల్ల జగన్ మీద ఆ హత్య, ఈ రకమైనటువంటి హత్య యత్నం జరిగింది కాబట్టి ఆ ప్లేస్లో ఈయన్ని తీసుకొచ్చారు కుమార్ విశ్వజిత్ని. సో ఈయన కూడా రంగంలోకి దిగగానే వెంటనే ఇమ్మీడియట్గా ఎక్కడ కూడా టైం వేస్ట్ చేయకుండా ఆయన జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రొటెక్షన్ గురించి, ఆయన సెక్యూరిటీ గురించి కొత్త కొత్త గైడ్ లైన్స్ వదిలే ఆలోచనలో ఉన్నారని, ఇంకొకసారి ఎలక్షన్ ఇంకా పదిహేను రోజులు ఉంది, ఒక్క సెకండ్ చాలు ఏమైనా జరగడానికి. సో రానున్న పదిహేను రోజులు కూడా ఎటువంటి ఇష్యూ జరగకుండా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎటువంటి మత కుల సంఘర్షణలు జరగకుండా, ఫార్మర్ సీఎం చంద్రబాబు అనండి, ప్రస్తుత సీఎం చంద్ర జగన్మోహన్ రెడ్డి అనండి, వీళ్ళిద్దరికీ కూడా ఎటువంటి రాజకీయ ఇబ్బందులు, అంటే రాజకీయ ఇబ్బందులు మీన్స్ ఎటువంటి ఫిజికల్ ఇబ్బందులు రాకుండా కంప్లీట్ సెక్యూరిటీ మీద ఈయన రంగంలోకి దిగడం దిగడమే ఫోకస్ చేస్తున్నారని తెలుస్తుంది.